నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. రైతులకు అండగా శ్రీ అమ్మ, నిరుపేదవారికి అండగా శ్రీ అమ్మ, వృద్ధులకు అండగా శ్రీ అమ్మ. ఆ అమ్మే శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి రెండు వందల ముప్పైవ సేవా కార్యక్రమంలో భాగంగా పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు. విశాఖ జిల్లా గాజువాక హైస్కూల్ రోడ్ స్ప్రింగ్డేల్ స్కూల్స్లో శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రెండు వందల ముప్పైవ సేవా కార్యక్రమంలో భాగంగా పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. ముందుగా మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి పతాక ఆవిష్కరణ అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిటీ కమిషనర్ శంఖ బ్రత బాగ్చి ఐపీఎస్ మరియు ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు మట్టపల్లి విశ్వేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు Penumatsa Appalaraju, zonal commissioner B V Ramana, K N R foundation అధినేత కేఎన్ఆర్, హోంగార్డ్స్ ఆర్ఐ దాడి కోటిబాబు, మల్లా మాధవ అప్పారావు వీరిరువురు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లియో డాన్స్ అకాడమీ కృష్ణవేణి సారథ్యంలో పిల్లల క్లాసికల్ డాన్స్ అందరినీ ఆకట్టుకుంది. అందరిలో దేశభక్తి పెంచే విధంగా కొరియోగ్రాఫర్ ఝాన్సీ సారథ్యంలో డిఎస్పి సంజన హాసిని, యష్మత గ్రీష్మ వేసిన డాన్స్ అందరిలో దేశభక్తిని పెంచింది. మరియు శ్రీ దుర్గా మల్లేశ్వర కోలాట బృందం రూప సారథ్యంలో కోలాటం ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. గాయకులు శివాజీ, మనోహర్, సూర్య అప్పారావు పాడిన అమృత గీతాలు అందరిలో నూతన ఉత్సాహాన్ని నింపాయి. సిపి మాట్లాడుతూ ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతన్నలకు అండగా నిలబడుతున్న శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ని అందరూ ఆదర్శంగా తీసుకుని అమాయకమైన కౌలు రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిలో ఉందని, ఎల్లప్పుడూ పేదలకు, నిరుపేదలకు, అభాగ్యులకు మనకు తోచిన సహాయాన్ని అందించాలని, ఎల్లప్పుడూ ప్రజాసేవలో ఉంటున్న శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్టుకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అనంతరం శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్టుకు అండగా నిలబడుతున్న మట్టపల్లి విశ్వేశ్వరరావు, పెనుమత్స అప్పలరాజు గారికి, బివి రమణ గారికి, ఆర్ఏ కోటిబాబు గారికి, సేవాపరులు పీలా హరిప్రసాద్, యువసేన ఫౌండేషన్ ఫౌండర్ వీరందరికీ సిపి చేతుల మీదుగా ఘనంగా సన్మానాలు జరిగాయి. అనంతరం సిపికి పెద్దలు శ్రీ అమ్మ కుటుంబం సభ్యులందరూ చాలా ఘనంగా సత్కరించారు. అనంతరం ట్రస్ట్ వ్యవస్థాపకులు, చైర్మన్లు అమ్మ భాస్కర్, కాండ్రేగుల అయ్యలనాయుడు, బాటా శ్రీనివాసరావు, సోనీ మాట్లాడుతూ కనిపించని దేవుని కన్నా మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులను బాధ్యతగా చూసుకోవాలని, కౌలు రైతులకు అందరూ అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబం సభ్యులు Gajuwaka C I Parthasarathi, doctor Hemalatha Palla Chinthalli, A P S R T C S S Kandregula Venkatapparao, Villuri Srinivasarao, Prakruthi avenues Gajuwaka incharge M V Muralidharan, Guntur Shankarrao, Golagani Gopichand, Gauri Seva Sangham పెద్దలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని పేదలకు నిత్య అవసరాలు ఇస్తూ అన్నదానం చేశారు. చివరగా ఇంత మంచి వేదికకు అవకాశం ఇచ్చిన Springdale public school correspondent Mulai Kumar Chatterjee, శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కమిటీ అంతా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు.
చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, ఈ జ్యోతి నుంచి వెలువరించే కిరణాలు మనలో ఉన్న అజ్ఞానాన్ని, మనలో ఉన్న శక్తుల్ని, మనలో ఉన్న సంతోషాన్ని కోటాను కోట్లు ప్రకృతి పరంగా ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ముందుకు అధిరోహించాలని కోరుకుంటున్నాను.
బలి బలి రామ పంతపు రామాని బలిమికెదురు లేరు భయహర రామ. బలి బలి రామ పంతపు రామాని బలిమికెదురు లేరు భయహర రామ. బలిమికెదురు లేరు భయహర రామ. బలిమికెదురు లేరు భయహర రామ.
జై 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 జానకి రామ, జై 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 పావన నామ, జై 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 జానకి రామ, జై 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 తారక.
సోని గారు డయాస్ మీద రావాలి. సోని గారు.
ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అనాథ శవాలకి దహన సంస్కారాలు, ఇటువంటి అన్నింటిలో పాల్గొన్నారు. వారి మధ్యగా సత్కారం జరుగుతుంది. దాంట్లో ఎవరు సాహసం చేయలేని నదిలో దిగి ఆ బాడీని పైకి తీయడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినందుకు గాను మన గౌరవ సిపి గారు అమృతాస్తాలతో ఘనంగా సత్కరిస్తూ కరతాళతో ఓకే
మరియు మన టీం లీడర్స్ కూడా రావాలి ప్లీజ్. కష్టపడి వె- వె- వెంటే ఉంటూ అన్ని టీం ఇన్ఛార్జ్ సెక్రటరీ సోని గారు, మహిళా కమిటీ చైర్పర్సన్ మాధవి, మా టీం లీడర్
కోరుతున్నాము. ప్లీజ్ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ my
please. మహిళా కమిటీ వారు ఎంతో అమ్మా చేత అండగా ఉంటూ సిపి గారు, చైర్మన్ గారు.
పద్నాలుగు సంవత్సరాల్లో అడుగుపెట్టింది. మరి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు మీరందరూ కూడా ముందుండి వంద వార్షికోత్సవాలకు కూడా అమ్మ ట్రస్ట్ ముందుకు వెళ్ళాలని మీరు అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తారని, ముఖ్యంగా మా అమ్మ ట్రస్ట్కి వెనకుని నడిపిస్తున్నటువంటి మరి మట్టపల్లి చల్మే గారి కుటుంబ సభ్యులకు, అలాగే మా
యస్మిత, thank you. ఏం పేరు? ఏ పేరు? నీ పేరు ఏం పేరు? గ్రీష్మ. చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది భారతమాత కోసం ఉండాలని చెప్పారు ఈరోజు. బ్లెస్సింగ్ తీసుకో. మాతాకి.
ఒక పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తున్నాం. అమ్మ చారిటబుల్ ట్రస్ట్ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసి ఈ రోజు నుండి పదమూడు పద్నాలుగు సంవత్సరం మొదలవుతుంది. అంటే ఒక స్కూల్ గోయింగ్ చైల్డ్ అనమాట. ఇప్పుడు స్కూల్లో చదువుతున్నారు, ఇప్పుడు తర్వాత కాలేజు, తర్వాత యూనివర్సిటీ. నాకు వస్తుంది, గుర్తు వస్తుంది, థర్టీన్ ఇయర్స్ అంటే నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ నా నా నేను నా పుట్టిన నేను పుట్టాను to nineteen seventy one. Nineteen eighty four అంటే నాకు ప్రపంచం గురించి చాలా వరకు తెలియదు. అప్పుడు కూడా ఆ చూస్తున్నా, చూసి నేర్చుకుంటున్నా. నా అమ్మ ఎట్లా చెప్తే, నాన్న ఎట్లా చెప్తే అది పాటించు పాటిస్తూ వెళ్తున్నాను. సో ఆ పరిస్థితి ఉంది. అంటే ఇంకా వంద సంవత్సరాలు ఏ రోజు పూర్తి చేస్తారండి అమ్మ చారిటబుల్ ట్రస్ట్? ఆ రోజు ఆల్రెడీ పదమూడు సంవత్సరాల్లోనే టూ థర్టీ రెండు వందల ముప్పై కార్యక్రమాలు కలాపాలు, వంద సంవత్సరాల్లో ఎన్ని కార్యకలాపాలు చేస్తారని మనం ఇప్పుడు ఊహించలేకపోతున్నాం. ఎంతమంది రైతులకు హెల్ప్ చేస్తారని మేము కౌంట్ చేయలేకపోతే, లెక్క పెట్టలేకపోతున్నాం. సో నేను ఇక్కడ దాదాపు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నుండి వింటున్నాం. అద్భుతం, నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా. ఇదే సేవా కార్యక్రమం మనం కంటిన్యూ చేస్తూ ఉండాలి. కానీ రెండు మూడు సలహాలు కూడా ఇస్తాను. ఇప్పుడు మనం ఒక గుడికి వెళ్తాము, ఆ గుడికి వెళ్ళి చూస్తాము, ఒక కొందరు రైతులకు పరికరాలు లేవు, మేమే కొని ఇస్తున్నాం. అంటే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అడగకుండానే ఇస్తున్నారండి. ఇప్పుడు మా రైతు ఒకడు వచ్చి చెప్పారండి, నా చాలా గర్వంగా విన్నాము. నా సలహా, మనం ప్రతి ఊళ్ళో ఎటువంటి పంట పండిస్తున్నారండి అది కూడా చూడాలి. మనకు ఇప్పుడు మన ప్రపంచంలో రకరకాల పంటలు ఉన్నాయి. కొన్ని క్యాష్ క్రాప్స్, కొన్ని ఫుడ్ క్రాప్స్, ఈవెన్ హార్టికల్చర్ కూడా. సో అనుకోండి కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, కాస్ట్ చాలా ఎక్కువ, కానీ మనకు తెలియదు కాబట్టి మనం అటువంటి ఫ్రూట్స్ పండించడం లేదు, పండ్లు. సో అటువంటి సలహాలు కూడా మీరు రైతులకు ఇస్తే, అటువంటి పంట కూడా మనం పండిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ పార్వతీపురం మాన్యం ఏఎస్ఆర్ జిల్లా, అక్కడ క్లైమేట్ వేరే విధంగా ఉంది. అరకు వ్యాలీ మనకు తెలుసు, ఇప్పుడు కాఫీ పండించి ఇప్పుడు మొత్తం మన ప్రపంచంలో ఫేమస్ అరకు కాఫీ. అటువంటి కొత్త క్రాప్స్ కానీ కొత్త ఫ్రూట్స్ మనం కల్టివేషన్ చేయించగలిగితే, ఫస్ట్ మనం కొత్త హ్యాండ్ హోల్డింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు చాలా ఎక్కువ అమౌంట్ సంపాదించగలుగుతారు. ఎందుకంటే మనం ట్రెడిషనల్గా ఆలోచిస్తాం, వరి పంట, ఇంకా traditional food crops, cash crops గురించి ఆలోచిస్తాం, కానీ కొత్త ఐడియాస్ మనం ఇస్తే కూడా బాగుంటుందని నా మొదటి సలహా. రెండో సలహా, ఇప్పుడు అనుకోండి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ పరికరాలు ఇచ్చారండి, బాగా హెల్ప్ చేశారండి, బాగా పంట పండింది, బాగా సంపాదించాము. ఇప్పుడు ఆ డబ్బుతో మేము ఏం చేయబోతున్నాం? మా ఇంట్లో ఎవరైనా డబ్బుతో మందు త్రాగుతున్నారా, లేకపోతే ప్యాకెట్ ఆడుతున్నారా, లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్ చేస్తున్నారా? ఇది కూడా మనం చూడాలి. డబ్బు సంపాదించిన తర్వాత ఎలా పోతుంది? అందుకే ఫైనాన్షియల్ లిటరసీ క్యాంపెయిన్, ఈ డబ్బు సంపాదించిన తర్వాత డబ్బు పొదుపు ఎలా చేయాలి, ఆ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి, అది చాలా ముఖ్యం. డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి మాకు తెలిస్తే మేము కరెక్ట్గా ఖర్చు పెడతాం, కరెక్ట్గా పొదుపు చేస్తాం. ప్రోగ్రామ్ ఉంది అని చెప్పారండి. నేను లేట్గా వచ్చాను, చాలా ఆలస్యం జరిగింది. ఎందుకు జరిగింది? సడన్గా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక అమ్మాయి, నాలుగు సంవత్సరాల అమ్మాయి, తల్లి చనిపోయారండి. తండ్రి ఇంకొక పెళ్లి చేసుకుంటా చేసుకున్నారట. ఇప్పుడు తండ్రి ఆ అమ్మాయిని ప్రతిరోజు బలవంతంగా బయటకు పంపిస్తారట. నువ్వు మొత్తం ఊళ్ళో వీధిలో తిరిగి తిరిగి బిచ్చం అడగాలి, తర్వాత రాత్రిపూట సంపాదించిన డబ్బు నాకు అప్పచెప్పాలి అని ఒక వారం నుండి ఇలా ఇబ్బంది పెడుతుంటే నాకు తెలిస్తే ఇప్పుడు ఇంతసేపు అక్కడ ఈ అమ్మాయి అమ్మాయిని ఎలా ఎక్కడ పెట్టాలి, ఎలా అమ్మాయి జీవితం ఆల్రెడీ తండ్రి వల్ల నాశనం అయిపోయింది, ఎలా హెల్ప్ చేయాలి, ఆ ప్లానింగ్ చేయడంలో ఆలస్యమైంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే మన చుట్టూ మన ప్రాంతంలోనే చాలా ఫ్యామిలీస్ ఇలా డిస్టర్బ్ ఫ్యామిలీస్ ఉంటారండి. కొన్ని కుటుంబాల్లో కొందరు గాంజాయి సేవిస్తున్నారు, కొందరు ఎక్కువ మందు త్రాగి అల్లరి చేస్తున్నారు, కొందరు మందు త్రాగి భార్యని పిల్లల్ని కొడుతున్నారు, తరిమేస్తున్నారు. కొందరికి కొన్ని చిన్న పిల్లలకు అమ్మ లేరండి, తండ్రి ఇలా ఇబ్బంది పెడుతున్నారు. మనకు తెలిసినా కూడా మనం కళ్ళు మూసుకొని ఉంటున్నాం. మీ అందరికీ నా సెల్ నంబర్ తెలుసు, seven double nine five zero nine five seven double nine. Vizag జిల్లాలో మీకు తెలిసిన కుటుంబంలో ఇటువంటి సమస్యలు ఉంటే దయచేసి అమ్మ చారిటబుల్ ట్రస్ట్కి తెలియజేయండి, లేకపోతే నాకు తెలియజేయండి. మనం కలిసి పనిచేద్దాం. ఇంకా చాలామందికి అవసరం, హెల్ప్ అవసరం, కానీ మనం ఎప్పుడు హెల్ప్ చేసుకోవచ్చు, మనకు తెలియజేస్తేనే మనం హెల్ప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇటువంటి కుటుంబాలు మన చుట్టూ చాలా ఉన్నారండి, వాళ్లకు హెల్ప్ చాలా అవసరం. ఒక లేడీ రెగ్యులర్గా నా దగ్గరికి వస్తున్నారండి, భర్త కనపడడం లేదు, ఇద్దరు పిల్లలు చదివించాలి.
మనకి ఇక్కడ విద్యార్థులకు, పేద విద్యార్థులకు పుస్తకాలు ఇవందరూ కూడా రొటేషన్గా చాలా మంది చేస్తుంటారు. తర్వాత మనకు ముఖ్యంగా పాత సామెత ఒకటి ఉంది, ఇల్లు చక్క పెట్టుకొని తర్వాత ఊరు చక్క పెట్టుకోవాలి అని చెప్పేసి అని. మనకి హై స్కూల్ రోడ్డు కానీ గాజువాక ఏరియాలో కానీ ముఖ్యంగా స్టూడెంట్స్ చాలా మంది కూడా, ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా పనిచేయిందే ఇల్లు గడవని పరిస్థితి. దానివల్ల పిల్లలు అనేది తల్లిదండ్రుల కంట్రోల్లో లేకుండా ఉంటున్నారు. సెవెంత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి అందరూ గాంజా కానీ తాగటం కానీ రిఫ్రాఫ్గా తయారయ్యి వాళ్ళకి తెలియదు పాపం ఆ ఏజ్. ఎందుకంటే పిల్లలు దేవుడు చల్లని వారని పిల్లల్ని దేవుడితో పోలుస్తారనమాట. కాబట్టి మనలో కూడా కొంతమంది ఒక యూత్ కమిటీస్గా, అంటే ఆర్ఎస్ఎస్ గురించి మీరు విన్నారో లేదో, వాళ్ళు కొంతమంది యూత్గా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా కూడా మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా కొంతమంది మంచి కుర్రోళ్ళని కొంచెం ఏరియాలో పెట్టేసి వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ లాగా డిపార్ట్మెంట్లో మాకు ఈ గాంజా కానీ మిగతా వాటికి కానీ అలవాటు పడిన వాళ్ళకి డీ అడిక్షన్ సెంటర్స్ ఉంటున్నాయి. వాటికి మేము పంపించి మా డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము హెల్ప్ చేస్తాము. దాన్ని కూడా మీ యొక్క మన యొక్క ఇప్పుడు తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడాలని ఈ ట్రస్ట్ వారికి నాకు సూచన సలహా ఇస్తున్నాను. Thank you, thank you very much.
మరి క్రీస్తు శేషులు మేము ఎప్పుడు ఒప్పుకోము, మేము చేసిన సేవలోనే ఎప్పుడు ఉంటారు. మరి మా గురువర్యులు విశాఖ అన్నదాత మట్టపల్లి చలమయ్య గారు, మరి మా గురువర్యుల యొక్క మరి చక్కని ఆశీస్సులతో మరి ఈరోజు మరి వారి యొక్క వారసులు విశాఖ అన్నదాత మట్టపల్లి విశ్వేశ్వరరావు గారు. మరి అదే విధంగా మరి ఇంత గ్రాండ్గా మనం చేసుకుంటున్నాము వార్షికోత్సవాలు మిగతా కార్యక్రమాలన్నీ అంటే దానికి ప్రధానమైన కారకులు నేనున్నాను భాస్కర్ నాయుడు గారు, మీరు చెయ్యండి, మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుందని చెప్పేసి మనసున్న మహారాజు గారు, మా గవర్నీయులు పెనుమత్స అప్పలరాజు గారు. ప్రెస్ మెంబర్స్ అన్ని చెప్పలు కొడతాం అమ్మా ప్లీజ్. Thank you రాజు గారికి. అదేవిధంగా మరి సార్ మా జడ్సీ గారు జోనల్ కమిషనర్ అంటే సార్ ఒప్పుకోరు, కొద్దిగా కోపంగా చూస్తూనే చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే మీలో ఒక్కరిని నేను భాస్కర్, ఎప్పుడు కూడా మనందరం ఒకటి సమాజానికి ఏదో సేవను అందిస్తూనే ఉండాలి. ఏం మోసుకెళ్ళిపోతాం, అందరికీ కూడా ఒకటే గొయ్యి అంటారు ఇప్పుడు సార్ అయితే ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే, డబ్బు కాదు మనకి సేవ, ప్రేమ ఉండాలి ఎప్పుడు అని ఎప్పుడు కూడా మా భుజం తిడుతున్నా. మరి ఎప్పుడో Gajuwaka three and half years గాజువాకలో ఉండి మా చేత ఎన్నో కార్యక్రమాలు చేయించి అటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఇటు సేవా కార్యక్రమంలో తనంతట తానికే చక్కని ముద్ర వేసుకున్న మరి మా గవర్నర్ పెద్దలు బివి రమణ గారు ఒకసారి గ్రామానికి చెప్పలు కొడతాం. కార్యక్రమం చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. మన ఇంట్లో ఒక కార్యక్రమం చేయాలి అంటేనే ఎంతో టెన్షన్స్, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మరి కష్టం చూస్తూనే మనం ఆ ఈవెంట్ చేసుకుంటాం కదా. కానీ అమ్మ కుటుంబం అంతా మా స్త్రీమూర్తులు, మా ఆడపడుచులు ముఖ్యంగా, అలాగే మా మగవాళ్ళ కమిటీ ఒకటే, మనం ఏమీ మోసుకుపోము. సేవ పేదలకి, నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాల ప్రజలకి, అదేవిధంగా ముఖ్యంగా అభాగ్యులకి, అనాథలకు, వృద్ధులకు, ముఖ్యంగా మరి అమాయకమైన రైతులు ఎందుకు చనిపోవాలి, మన ముసలి కన్నీరు కార్చడం కాదు, మరి ముఖ్యంగా వారి కోసం ఏదైనా చేయాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలోనే రైతు దేవోభవన ప్రాజెక్ట్ తయారు చేసి కౌలు రైతుల కోసం మారుమూల గ్రామాలు కూడా వెళ్ళి మరి వారితో పాటు కూలీలు దొరకని ఈ టైంలో కూడా కూలీలుగా మారి అమ్మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా మరి వ్యవసాయం చేస్తూ వారికి ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతన్నులందరికీ కూడా అమ్మా చారిటీ చక్కని భోజనం పెట్టి, అయ్యా మీరు బాగుండాలి, మీరుంటేనే యావత్ ప్రపంచం ఉంది అని చెప్పి సాయంత్రం వేళల్లో ఎరువులు, పనిముట్లు, విత్తనాలు, స్ప్రేలు ఇస్తూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి గైడ్లైన్స్ ఏమని, వాళ్ళ పంట నష్టపోకుండా వాళ్ళ పంటను ఎలా కాపాడుకోవాలి, మరి అధిక దిగుబడి ఏ విధంగా తీసుకురావాలి, ముఖ్యంగా దళారుల మధ్య వారి యొక్క పంటను ఎలా కాపాడుకోవాలి అని చెప్పి రైతన్నలందరికీ కూడా ఒక చిన్న మనోధైర్యం, అంటే వారి జీవితాన్ని మారిపోమని చేసింది. కానీ నాలాగా మీకోసం పట్టణ ప్రాంతాల్లో ఆలోచించేవారు.
ఇచ్చేదే అమ్మా ట్రస్ట్. కాబట్టి గాజువాక ప్రాంతంలో ఒక చక్కటి అమ్మా ట్రస్ట్ ఏర్పాటు చేసి కుల మత రాజకీయాలకు అతీతంగా మన చుట్టుపక్కల ఉన్న వారందరికీ సేవా కార్యక్రమం అందించాలన్నది క్రీడాకారులకి, కళాకారులకి, అలాగే అధికారులైన వారిని మనం గౌరవిస్తూ ముందుకు సాగాలన్నదే అమ్మా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. హుసేను తండ్రి కాసిం, కాసిం తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి జాన్సన్, మతాలు గతాలు వేరురా, మనమంతా ఒకటే మేలురా. ఇది మన దేశం, ఇది మన దేశం కన్నా, ఇది స్వర్గం కన్నా మిన్నా. వందే.
చేసేటువంటి ప్రతి అతిథి మహారాజులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేటికి పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో ప్రయాసాలతో మరి ట్రస్ట్ ఇప్పుడు దాకా నడిచింది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఒకటో తారీఖున అమ్మ అని పదంతో మన మాతృమూర్తి, ఎనలేని ప్రేమను పెంచే తల్లి మన అమ్మ ఒకతే. అమ్మ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు, అమ్మ ప్రేమను ఎవరు కూడా భర్తీ చేయలేరు అనే ఉద్దేశంతో మరి ట్రస్ట్కి నేను కానీ భాస్కర్ గారు మా తాలూకా పెద్దల పేర్లు పెట్టుకొని పెట్టుకొచ్చి సేవ చేయాలని ఉద్దేశం కానీ సమాజ సేవలో అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో అమ్మ అనే నామకరణం చేసి సమాజంలో అందరినీ కూడా సేవ చేయాలని దృక్ సంకల్పన ప్రతి ఒక్కరిని కూడా మాతో కలుపుకొని ఉద్దేశంతో ఆ రోజు మేము నడుము కట్టాం. మనం చేసే సేవా కార్యక్రమంలో అనేక మంది పెద్దలు, చిన్నలు, పిల్లలు, మహిళలు తోడు నీడై ఇన్ని సంవత్సరాలుగా మాతో పాటు ప్రయాణం చేస్తూ అమ్మ చారిటబుల్ ట్రస్ట్కి ఎన్నిది ఉన్నాయి. మేము మొక్కే దేశం కానీ ఈరోజు ఎంత ప్రయోజనం అయిందంటే అంత కారణం మీరందరూ. రెండు మూడు వందల ముప్పై కార్యక్రమం మూడు వందల కార్యక్రమం చేసిందంటే మరి మీ అందరూ ఉండబెట్టుకే చేసింది. ఇక్కడ మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్లో చిన్న స్థాయి ఉద్యోగుల నుండి ఒక గెజిటెడ్ ఆఫీసర్ స్థాయి వ్యక్తులు కూడా మన దాంట్లో ఉన్నారు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఒక రైల్వే డిపార్ట్మెంట్ కానీ, ఒక టీచర్స్ కానీ, అలాగే ఒక పోర్టు, అన్ని రకాల గవర్నమెంట్ ఎంప్లాయీస్, కలెక్టర్ ఆఫీసులు పనిచేసేవారు కానీ, అన్ని రకాల తరగతుల ఎంప్లాయీస్, మరి జిఎంసీ కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా పెద్దవాళ్ళు, సీఏలు, ఏసీపీలు కూడా మా ట్రస్ట్లో మెంబర్గా ఉంటూ మాకు ఇందాని గురించి మంచి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఇవాళంత ముందుకు నడుస్తుందంటే మీ అందరి సహాయ సహకారాలతోనే మా నడుస్తుందండి.
వందేళ్ల పాటు ఇదే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో ఈవెంట్లు జరుపుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి మరియు తెలియజేసుకుంటూ ఇట్లు Soni. Thank you very much.
నాన్నను గౌరవించాలి అంటున్నారు, అమ్మను ప్రేమించాలంటున్నారు. ఈ రెండు జరిగితే ఈ రోజు ఈ సమాజంలో ఇటువంటి చెత్త చెదారం, పిల్లలు పక్కదారి పట్టడం అనేది జరగనే జరగదు. ఆ విధంగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలని అంటున్నాను. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఏ స్టేజ్లో చదివించినా తప్పనిసరిగా మీరంటూ పిల్లలతో కొంత టైం స్పేర్ చేయాలి. అలా స్పేర్ చేసిన రోజునే మీ పిల్లలు మీరు అనుకున్నటువంటి స్టేజ్కి వెళ్ళగలుగుతారు. మీరు ఎంత పెద్ద కాలేజీలో చదివించినా, ఎంత మంచి స్కూల్లో చదివించినా, తల్లిదండ్రుల యొక్క టైం స్పేరింగ్, వాళ్ళతో టైం స్పేర్ చేయలేందే మీరు ఎటువంటి ఫలితాన్ని పొందలేరు అనేది నగ్న సత్యం. వాడు ఏ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ ఏంటనేది అనవసరం. కూలి పని చేసుకున్న వాడైనా, ఉద్యోగం చేసిన వాడైనా దయచేసి దాన్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరు.